మే 10, 2024 సంవత్సరానికి సంబంధించి శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి చందనోత్సవ మహోత్సవం నిర్వహణకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చాలా వేగంగా జరుగుతున్నాయి. మనము గత సంవత్సరం జరిగిన చిన్న చిన్న ఇబ్బందుల నుంచి ఓవర్కమ్ చేసడానికి పలు మార్పులు కూడా ఈసారి చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా మనకి అంతరాలయ దర్శనం అనేది రద్దు చేయడం జరిగింది. కేవలం మనకి 3:30 నుంచి 4:30 మధ్య గంట సేపు మాత్రమే ధర్మకర్త ఫ్యామిలీ, దాతలు, అలాగే హైకోర్టు లేదా సుప్రీంకోర్టు నుంచి వచ్చే జ్యుడిషియరీకి మాత్రం ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే మనకి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉన్నందువల్ల ఎటువంటి ప్రోటోకాల్లో కూడా మనకి అవకాశం లేదు. Then ఇది కాకుండా మనకి మనం తీసుకున్న మార్పుల చేర్పుల గురించి ఒకసారి చర్చించుకుంటే, వాటర్ డిస్ట్రిబ్యూషన్ పాయింట్స్ అనేటి లాస్ట్ టైం మనకు 130 ఉంటే ఈసారి 150కి, 180కి పెంచడం జరిగింది. 50 చోట్ల అదనంగా వాటర్ పెట్టడం జరిగింది. అలాగే మొబైల్ టాయిలెట్స్ కూడా 130 నుంచి 245 చేయడం జరిగింది. అలాగే సీసీ కెమెరాలు కూడా మనకి 40 నుంచి 200 కెమెరాలకి పెంచడం జరిగింది. మెడికల్ క్యాంప్ సంబంధించి కూడా 10 నుంచి 14 మెడికల్ క్యాంపులు కూడా పెట్టుకోవడం జరుగుతూ ఉంది. Then మనకు ఇంకొక సమస్య మనకి ట్రాఫిక్. మనకు లాస్ట్ టైం ఒకటి రెండు చోట్ల ఇబ్బంది పడ్డాం. సో ఆ క్రమంలో కొద్దిగా సమయం కూడా అయింది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు కమిషనర్ పోలీస్ గారు, అలాగే జాయింట్ కమిషనర్ పోలీస్ గారు ఈ టోయింగ్ వెహికల్స్ ఎక్కడెక్కడ పెట్టుకోవాలో ఆయన జేసీపీ గారు చెప్తారు. అలాగే అదనంగా మనకు పార్కింగ్ స్థలాలు ఏ విధంగా, రూట్స్ ఏ విధంగా రావాలి, అవన్నీ కూడా మనకు జాయింట్ సిపి గారు మీకు బ్రీఫ్ చేయడం జరుగుతుంది. సో ఎన్ని ఏర్పాట్లు చేసుకుని ఖచ్చితంగా సామాన్యులకి, సామాన్య భక్తులకి పెద్దపీట వేసుకుంటూ, ఎక్కడ ప్రోటోకాల్ వయలేషన్స్ లేకుండా అత్యంత సౌకర్యవంతంగా భక్తులకి వాళ్ళకి సాటిస్ఫాక్షన్ వచ్చే విధంగా ఖచ్చితంగా ఈసారి చందనోత్సవ మహోత్సవాన్ని ఖచ్చితంగా దిగ్విజయంగా జరుపుతామన్న ఒక కాన్ఫిడెన్స్, ఒక నమ్మకం అందరి అధికారుల తరఫున, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తరఫున కూడా తెలియజేయడం జరుగుతుంది. So I request the Joint Commissioner Police.